స్టోయికిజం ఒత్తిడిని తగ్గించి ప్రశాంతతను పెంపొందించే మార్గం. స్టోయికిజం అనేది ఒక ప్రాచీన గ్రీకు తత్వశాస్త్రం. ఇది మన జీవితాలను మరింత ప్రశాంతంగా మరియు అర్థవంతంగా మార్చడానికి సహాయపడుతుంది. ఈ తత్వశాస్త్రం మనం నియంత్రించలేని విషయాల గురించి చింతించడం వల్ల మనశ్శాంతి దెబ్బతింటుందని చెబుతుంది. కాబట్టి మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా మనం ప్రశాంతంగా ఉండవచ్చు. స్టోయికిజం ఎలా సహాయపడుతుంది? కోపం. స్టోయికిజం ప్రకారం కోపం అనేది మనం నియంత్రించలేని పరిస్థితులపై మన ప్రతిచర్య. కాబట్టి పరిస్థితులను అంగీకరించడం ద్వారా మరియు వాటిపై మనకున్న శక్తిని గుర్తించడం ద్వారా కోపాన్ని నియంత్రించవచ్చు. ఒత్తిడి. స్టోయిక్స్ భవిష్యత్తు గురించి చింతించడం వల్ల ఒత్తిడి పెరుగుతుందని నమ్ముతారు. ప్రస్తుతానికి దృష్టిని కేంద్రీకరించడం ద్వారా మరియు మనం నియంత్రించగలిగే విషయాలపై పనిచేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించవచ్చు. ఆందోళన. స్టోయికిజం ప్రకారం ఆందోళన అనేది మనం నియంత్రించలేని విషయాల గురించి ఆలోచించడం వల్ల వస్తుంది. కాబట్టి మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా మరియు వాటిపై పనిచేయడం ద్వారా ఆందోళనను తగ్గించవచ్చు. క్లిష్ట పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండే కళ. క్లిష్ట పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండటం అనేది ఒక నైపుణ్యం. దీన్ని అభ్యసించి మెరుగుపరుచుకోవచ్చు. స్టోయికిజం ఈ నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి కొన్ని సాధనాలను అందిస్తుంది. ప్రస్తుతానికి దృష్టిని కేంద్రీకరించడం. మనం ప్రస్తుతానికి దృష్టిని కేంద్రీకరించినప్పుడు భవిష్యత్తు గురించి చింతించడం లేదా గతం గురించి విచారించడం ఆపివేస్తాము. ఇది మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. పరిస్థితులను అంగీకరించడం. మనం నియంత్రించలేని పరిస్థితులను అంగీకరించడం కష్టం కావచ్చు, కానీ ఇది మన మనశ్శాంతికి చాలా ముఖ్యం. మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టడం. మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా మనం ప్రశాంతంగా ఉండవచ్చు మరియు పరిస్థితులను మెరుగుపరచడానికి చర్యలు తీసుకోవచ్చు. నెగటివిటీ నుంచి దూరంగా ఉండటానికి స్టోయిక్ సూత్రాలు. విషయాలను వాటి అసలు రూపంలో చూడడం. స్టోయిక్స్ విషయాలను వాటి అసలు రూపంలో చూడాలని నమ్ముతారు. అంటే మనం విషయాల గురించి మనం ఏమనుకుంటున్నామో కాకుండా అవి నిజంగా ఉన్నట్లుగా చూడాలి. ఇతరులను క్షమించడం. ఇతరులను క్షమించడం వల్ల మన మనసుకు శాంతి లభిస్తుంది. కృతజ్ఞతతో ఉండడం. మన జీవితంలో ఉన్న మంచి విషయాల గురించి కృతజ్ఞతతో ఉండడం వల్ల మనం నెగటివిటీ నుండి దూరంగా ఉండవచ్చు. మీరు స్టోయికిజం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింది తత్వవేత్తల గురించి చదవవచ్చు. సెనెకా, రోమన్ రాజకీయవేత్త మరియు తత్వవేత్త. ఎపిక్టెటస్, గులాము నుండి తత్వవేత్తగా మారిన వ్యక్తి. మార్కస్ ఆరేలియస్, రోమన్ చక్రవర్తి మరియు తత్వవేత్త. స్టోయికిజం మీ జీవితంలో ప్రశాంతత మరియు సంతోషాన్ని తీసుకురావడానికి సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. గమనిక: ఇది ఒక సాధారణ సమాచారం. మీరు స్టోయికిజం గురించి మరింత లోతుగా అధ్యయనం చేయాలనుకుంటే సంబంధిత పుస్తకాలు మరియు వ్యాసాలను చదవవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.